దుర్గాష్టమి రోజు కూడా ఆ రోజు మాకు చాలామంది ఆ రష్ ఉంటుంది. ఆ రోజు కూడా పబ్లిక్ రావడం చేస్తే మా రోజు ప్రసాదాలు బ్యాగులు ఇవ్వడం, పూజకి ఇచ్చిన దాతల వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా విజయదశమి రోజు కూడా రద్దీ చాలా ఉంటుంది. ఆ రోజు కూడా చాలామంది ఉంటారు కాబట్టి వచ్చిన వాళ్ళకి ఎలాంటి ఇబ్బందులు కలగకుండా కార్యక్రమాలు మా కార్యకర్తలు అందరూ ప్రతి ఒక్కరు కార్యక్రమాలు పాలు పంచుకొని వచ్చిన వాళ్ళకి ఇబ్బంది కలగకుండా చేయడం జరుగుతుంది. ఆ రోజు కూడా లైన్ మనకు ఇక్కడ నరసింహ లైబ్రరీ దగ్గర లైన్ పోతుంటుంది కాబట్టి అది అందరూ కూడా సహాయ సహకారాలు అందిస్తారు. అదేవిధంగా విజయయాత్ర 3వ తారీఖు నాడు మా 3వ తారీఖు నాడు సాయంత్రం 6 గంటలకు విజయయాత్ర స్టార్ట్ అవుతుందండి. ఇక్కడ దేవాలయంకి వెళ్ళి ప్రారంభమై మన గడియారం చౌరస్తాకి వెళ్ళి అశోక్ టాకీస్ నగరేశ్వర దేవాలయంకి వెళ్ళి ఇక్కడికి మళ్ళీ ఇక్కడ చేరుకోవడం జరుగుతుంది. ఆ విజయయాత్రలో కూడా ఈసారి మనం స్పెషల్గా ఏదైనా అట్రాక్ట్ ఉండాలి, బాగుండాలి చెప్పి హైదరాబాద్కి వెళ్ళి పిలిపించడం జరుగుతుంది. భజన మండలి కానీ వేరే కార్యక్రమాలు చేయడానికి కూడా ఆ రోజు కూడా అలంకరణ చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. ఈ 9 రోజులు ఏదైతే అలంకరణలు చేస్తామో ఆ 9 రోజులు కూడా పురవీధులల్లా రాని వాళ్ళు ఎవరైనా ఉంటే కూడా దర్శనం చేసుకునే భాగ్యం కల్పించాలనే ఉద్దేశంతో పురవీధులలో మొత్తం ఈ 9 రోజుల అలంకరణలు కూడా మళ్ళీ ప్రదర్శించబడుతుంది. వాళ్ళందరికీ కూడా తెలియపరచడం జరుగుతుంది, చూడడం జరుగుతుంది. భక్తులు కూడా రాని వాళ్ళు ఉంటే ఆ రోజు లాస్ట్ రోజు వచ్చి అమ్మవారిని కూడా దర్శనం చేసుకోవచ్చు. మా ఆర్యవైశ్యులకు కూడా ఒకటే, అమ్మ అందరు రాండి, ప్రతి ఒక్కరు కార్యక్రమాలు పాలు పంచుకోండి, ముందుండి ఈ విజయయాత్ర కూడా జయప్రదం చేయండి. ఒకవేళ ఆహ్వానం అందని వారు ఉంటే కూడా మీడియా ద్వారా మీ అందరికీ తెలియపరుస్తున్నాము. ఆహ్వానం అందని వాళ్ళు ఉంటే కూడా ఇది ఆహ్వానంగా భావించి మన కార్యక్రమం మనందరం ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఆర్యవైశ్యులు అందరం కలిసి ఏకదాటిగా ఇక్కడ వచ్చిన వాళ్ళకి ఇబ్బందులు కలగకుండా సౌకర్యాలు చేసి మన ఆర్యవైశ్యం అనేది ఒకటి నిరూపించుకుందాం. అందరికీ కూడా మీడియా ద్వారా తెలియపరుస్తున్నాను. దయచేసి అందరి వాళ్ళు కూడా ఇదే పత్రిక ఆహ్వానం మన్నించి కార్యక్రమాలు ఇచ్చి జయప్రదం చేయగలరని మనవి. జై.
స్వాగతం. మన దసరా ఉత్సవాలు, శరన్నవరాత్రి ఉత్సవాలు రేపు 22వ తారీఖు మా ప్రధాన కార్యదర్శి మిర్యాల వేణు గారి ఇంటి నుండి కార్యక్రమం స్టార్ట్ అవుతుంది. ఈ యొక్క కార్యక్రమం 3వ తారీఖు ఏదైతే శోభాయాత్ర ఉంటుందో విజయయాత్ర అంటాము, అక్కడి వరకు కూడా ఘనంగా ఈ 10 రోజులు కూడా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమాల భాగంగా ప్రతిరోజు కూడా ఒక అలంకరణతో ఇక్కడ అమ్మవారిని అలంకరించడము మంచి అత్యద్భుతంగా తెలంగాణలోనే ఎక్కడ లేని విధంగా ఈ యొక్క కార్యక్రమాలు ఇక్కడ చేపట్టడం జరుగుతుంది. అలాగే ఈ 10 రోజులు కూడా ఇక్కడ ప్రతి ఒక్కరికి కూడా అన్నప్రసాదం ఏర్పాటు చేయడం జరుగుతుంది. అది ఒక్క కేవలం ఆర్యవైశ్యులకనే కాకుండా అన్ని వారికి కూడా, అంతా హైందవ సోదరులందరికీ కూడా, భక్తులందరికీ కూడా ఇక్కడ అన్న ప్రసాదం ఏర్పాటు చేయడం జరుగుతుంది. గత సంవత్సరం చిన్న మిస్అండర్స్టాండింగ్ తోటి కొంతమందికి వేరే ఉంటుంది, ఇక్కడ ఆర్యవైశ్యులకు వేరే ఉంటుంది అని చెప్పి ఒక కొంతమంది తెలియజేయడం జరిగింది. అలా ఏముండదు, అన్నప్రసాదం అందరు భక్తులను కూడా ఒకే విధంగా ఇక్కడ అన్నప్రసాదం ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ యొక్క అన్నప్రసాదం కూడా అందరు తీసుకోవాలి. అలాగే అమ్మవారిని ప్రతి ఒక్కరు కూడా దర్శించుకొని అమ్మవారి ఆశీస్సులు పొందాలని, అలాగే మీడియా మిత్రులు అందరూ కూడా ప్రతి సంవత్సరం కూడా మాకు అమ్మవారి ఆలయానికి ఏదైతే ఎంకరేజ్మెంట్ చేస్తూ మీరు యొక్క వార్తలు కానీ ఎలక్ట్రానిక్ మీడియాలో మీరు ఒక చూపిస్తున్న విధానం కానీ ఏదైతే ఉందో కూడా అత్యద్భుతంగా మేమందరం కూడా మా కమిటీ తర్వాత మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా మీరందరూ కూడా ఖచ్చితంగా ఈ యొక్క 10 రోజులు కూడా అమ్మవారిని ఖచ్చితంగా అందరి ప్రేక్షకుల మధ్యలకు, వీక్షకులకు, అలాగే భక్తుల మధ్యకు తీసుకుపోవాల్సిన బాధ్యత మీది మాది ఉంటుంది. కాబట్టి ఈ యొక్క కార్యక్రమాన్ని మీరు అందరూ కూడా మనదిగా భావించి నిర్వహించాలని చెప్పి కోరుకుంటూ అమ్మవారి ఆశీస్సులు అందరికీ ఉండాలని చెప్పి కోరుకుంటాను. Thank you.
ఆత్మీయ మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారం. పాలమూరు ఖ్యాతిని దశ దిశలా వ్యాప్తం చేయాలి ఈ శరన్నవరాత్రి ఉత్సవాల సందర్భంగా అనే సంకల్పంతో ఈరోజు మీ అందరితో సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అమ్మవారి వైభవం మనం దశ దిశలా వ్యాప్తి చెందితే అది పాలమూరుకే ఖ్యాతి, ఒక మా సంఘానికే కాకుండా పాలమూరుకే ఖ్యాతి. మా ప్రయత్నం, ఇక్కడ కూర్చున్న వాళ్ళ ప్రయత్నం అంతా కూడా పాలమూరులో ఒక అద్భుతాలను ఆవిష్కరించాలి, ఆధ్యాత్మిక రంగంలో ఒక అద్భుతమైనటువంటి సృష్టిని తేవాలనేటువంటి ప్రయత్నం మా పట్టణ ఆర్యవైశ్య సంఘం వారు చేస్తూ ఉన్నారు. కాబట్టి ఈ కార్యక్రమాల్లో ప్రతి సంవత్సరం కంటే, అంటే పోయిన సంవత్సరం కంటే కూడా ఈ సంవత్సరం ఇంకా అత్యద్భుతమైనటువంటి అలంకారాలతో, అత్యద్భుతమైనటువంటి పూజలతో అమ్మ మనల్ని అలరించడానికి సంసిద్ధంగా ఉంది. కాబట్టి ఈ సందర్భంగా భక్తులందరికీ, హిందూ సమాజానికి, విశాల హిందూ సమాజానికి ప్రత్యేకమైనటువంటి విజ్ఞప్తి, మనమందరం కలిసి ఈ అద్భుతమైనటువంటి కార్యక్రమాలను పాల్గొని, కార్యక్రమాల్లో పాల్గొని ఆ జగన్మాత యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహాలు పొందుదామని ఈ సందర్భంగా మీకు అందరికీ కూడా తెలియజేస్తూ స్వస్తి. సృష్టించాలనేటువంటి తలంపుతో వనదుర్గా మాతగా అమ్మవారిని ఆ రోజు అద్భుతమైనటువంటి రీతిలో అలంకరణ చేసుకోబోతా ఉన్నాం. ఆరవ రోజున అమ్మవారిని బాలా త్రిపుర సుందరిగా, ఏడవ రోజున మనమందరం ఎదురు చూసే, అంటే ఈ సందర్భంగా నేను తెలియజేసేది అంటే ప్రపంచమంతా కూడా పాలమూరు వైపు చూస్తూ ఉంది. ప్రపంచమంతా కూడా పాలమూరు వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయంలో లక్ష్మీదేవి అలంకరణ ఈ సంవత్సరం ఏ విధంగా ఉండబోతుంది అనేటువంటి ఉత్సాహంతో ఉంది. కాబట్టి ఆ ఉత్సాహానికి తగ్గకుండా, వాళ్ళ ఎక్స్పెక్టేషన్స్కి తగ్గకుండా అత్యద్భుతమైనటువంటి రీతిలో 7,77,77,777 రూపాయల 77 పైసలతో అద్భుతమైనటువంటి ఆ అలంకారాన్ని ఆవిష్కరించబోతా ఉన్నాం. కాబట్టి భక్తులందరికీ కూడా సాదరంగా స్వాగతం పలుకుతా ఉన్నాం. పోయిన సంవత్సరం లక్ష్మీ అలంకారం రోజున సుమారుగా 10,000 మందికి పైగా భక్తులు అమ్మవారిని దర్శనం చేసుకున్నారు. ఈ సంవత్సరం ఇంకా రెట్టింపు అయ్యే అవకాశం కూడా ఉంది. కాబట్టి భక్తులందరూ కూడా విశేష రీతిలో ఈ కార్యక్రమంలో పాల్గొనాలని కోరుతూ, అదేవిధంగా సరస్వతీదేవి అలంకారాన్ని 29వ తారీఖు సోమవారం 8వ రోజున, ఆ తర్వాత దుర్గాష్టమి రోజున మహిషాసుర మర్దినిగా అమ్మవారిని అలంకరించుకుని అద్భుతమైనటువంటి రీతిలో పూజాధికాలు మహాకాళరాత్రి పూజ రాత్రి 12 గంటల సమయంలో ఈ ప్రపంచమంతా కూడా క్షేమంగా ఉండాలి అమ్మ, ఈ సంవత్సరం అంతా <clears throat> మా అర్చనలో కానీ మా పూజల్లో కానీ మా భక్తిలో కానీ ఎలాంటి లోపం జరిగినా అవన్నీ క్షమించి ఈ ప్రపంచాన్ని రక్షించాలి అనేటువంటి సంకల్పంతో కాళరాత్రి సమయంలో రాత్రి 12 గంటల సమయంలో అమ్మవారికి కాళరాత్రి పూజా కార్యక్రమాన్ని నిర్వహించి బలి ప్రదానాన్ని సమర్పించడం జరుగుతుంది. ఆ తర్వాత మహర్నవమి రోజున అమ్మవారిని కనకదుర్గమాతగా ఆరాధించుకోవడం జరుగుతుంది. విజయదశమి రోజున అమ్మవారు జగములకే ముల్లోకాలకే జగన్మాత అయినటువంటి లలితా త్రిపుర సుందరిగా దివ్యమైనటువంటి అలంకారాన్ని మనం ఈ సంవత్సరం మళ్ళీ చూడబోతా ఉన్నాం. ఏకాదశి రోజున చివరి రోజు పండగ మరుసటి రోజున ఈ 10 రోజుల పాటు ఏ ఏ వాహన సేవలనైతే మనం చేసుకొని ఉన్నామో అవన్నీ కూడా ఒకేసారి ఆ 10 వాహన సేవలు ఒకటేసారి పాలమూరు పురవీధుల గుండా అద్భుతమైనటువంటి దర్శనాన్ని మనకి ఇవ్వబోతా ఉంది జగన్మాత. కాబట్టి ఇట్లాంటి మహత్తరమైనటువంటి కార్యక్రమాల్లో మీరందరూ భక్తులందరూ కూడా పాల్గొని మీడియా ద్వారా అందరికీ కూడా ఈ సమాచారాన్ని తెలుసుకొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా కోరుతున్నాను. స్వస్తి.